సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ వచ్చేలోపు డూప్లెక్స్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేలోపు డూప్లెక్స్ హౌస్, రెండు వందల యాభై గజాలు, three B H K, new construction new construction three B H K new construction duplex house for sale. Anantapuram సిటీలో ఉన్నదండి ఈ హౌస్. నేను చెప్పడం కాదు, మీరు డైరెక్ట్గా వీడియో మొత్తం చూస్తే హౌస్ ఎలా ఉందని మీకు అర్థమవుతుంది. ఈ హౌస్ ఓనరు లైన్లో ఉన్నారు. ఈ హౌసు ఓనరు లైన్లో ఉన్నారు. నేను చెప్పేది వినకుండా మీరు ఈ ఓనర్ ఏం చెప్తున్నారు, ఈ హౌస్ కాస్ట్ ఎంత, ఈ హౌస్ అడ్రస్ ఎక్కడ, ఈ ఫర్నిచర్ ఏంటి, ఇంటీరియర్ వర్క్ ఏంటేంటి, పిఓపి, మార్బుల్, గ్రానైట్, టైల్స్ ఏమేమి ఉన్నాయి మొత్తం డైరెక్ట్గా ఓనర్ గారు మాట్లాడతారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ హౌస్, ఈ డూప్లెక్స్ హౌస్ కొనాలనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ హౌస్ కావాలి, I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా ఈ హౌస్ ఓనర్ నెంబర్ నేను మీకు ఇస్తాను. మీరు డైరెక్ట్గా హౌస్ వెళ్ళి చూడొచ్చు. లేదు అనుకుంటే నేనే హౌస్ దగ్గర ఉండి మీకు నేను చూపిస్తాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ హౌస్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ properties independent houses, duplex house, villas, open plots, agriculture lands, different different properties, all properties. మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Sir, good morning sir.
ఆ, నమస్తే sir.
Sir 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 అదే మీరు మీ డూప్లెక్స్ హౌస్ ఫొటోస్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఆ హౌస్ వివరములు పూర్తిగా చెప్పగలరా సార్?
ఆ, సార్, ఇది యాక్చువల్గా ఇది మా అల్లుడు, అంటే కూతురు అల్లుని ఆ, ఆస్తి ఇది.
Okay sir.
మేము ఇక్కడ ఆ, అనంతపూర్లో హౌస్. ఇక్కడికి మామూలుగా వాళ్ళు సింగపూర్లో ఉన్నారు.
Okay sir.
వాళ్ళ ఓనర్స్ సింగపూర్లో ఉన్నారు. వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు.
Okay sir.
Want settle there. దానికి గాను మాకు అమ్మిచ్చే ఏర్పాటు చేయండి అనే పరిస్థితి అంటే మీరు గుర్తొచ్చేసి మీకు ఇది ఎంటర్ చేసి.
అది అర్థమే సార్. మీ అల్లుడు గారు, మీ కూతురు గారు అక్కడ ఉంటారు. ఏ దేశంలో?
సింగపూర్ సార్.
ఆ సింగపూర్ లో ఉంటారు. వాళ్ళు మీకు చెప్పడం జరిగింది అమ్మమని.
అవును సార్, అవును సార్.
సో మీరు నేను గుర్తొచ్చారు కాబట్టి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు.
అవును అవును సార్.
సుబ్రహ్మణ్యం గారు ఇట్లా మా అల్లుడు గారు మా కూతురు చెప్పారు మా ప్రాపర్టీ అమ్మమని.
అవును అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు అనంతపురం సిటీలో ఇది టోటల్ గా మీ ఈ డూప్లెక్స్ హౌస్ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అవును సార్. ఇది యాక్చువల్గా టెన్ ఇయర్స్ వరకు అయింది సార్. టెన్ ఇయర్స్ కిందట అది కట్టి దాంట్లోనే మా కాపురం ఉన్న, అంటే ఓనర్ మేము ప్లస్ మా కొడుకు అందరూ కలిసి ఉంటిమి.
ఓకే.
కొన్ని పరిస్థితుల వల్ల నేను హైదరాబాద్కి వెళ్ళిపోయినాను, కొంత ఆరోగ్యం ఇది లేకోకుండా. నా కొడుకు ఉన్నాడు. నా కొడుకు మొన్న ఒక వన్ ఇయర్ బ్యాక్ ఉద్యోగం వచ్చేసి బెంగళూరు వెళ్ళిపోయినాడు.
ఓకే.
సో ఇంకా అక్కడ బాగా అంతా ఇది చేసేసి దాన్ని అమ్మ వాళ్ళకి వీళ్ళకి బాడీకి ఇవ్వలేక ఒకటేసారి సేల్ పెట్టే పరిస్థితి చేసినారు వాళ్ళు.
అదే సార్, అంటే రెంట్కి ఇస్తే మామూలుగా బాగా బాగుండదని చెప్పేసి.
అవునవును సార్. బాగా ఉండేటివన్నీ బాగా రెనోవేషన్ చేసేసి బాగా నీట్గా బాగా కొత్త బిల్డింగ్ అట్లా ఇది ఉంటే అట్లా ఇది చేసేసి ఏర్పాటు చేసినారు.
నేను చూసాను సార్ మీరు పెట్టిన ఫొటోస్ లో అసలుకి ఆ ఎలివేషన్ కానీ, పిఓపి కానీ, మార్బుల్, గ్రానైట్, టైల్స్, లోపల వచ్చేలోపు ఫర్నిచర్స్ కానీ చాలా బాగున్నాయి సార్.
అవునవును సార్, అన్ని ఇన్బిల్ట్. అంటే ఆ ఆ శిల్పలేపాక్షి గేటెడ్ కమ్యూనిటీలోనే థర్టీ ల్యాక్స్ వుడ్ వర్క్ చేసిండే వాళ్ళు ఎవరు లేరు. ఆ బిల్డింగ్ థర్టీ ల్యాక్స్ వరకు వుడ్ వర్కే ఉంది, అంత బాగుంది
ఆహా ఓకే. ఓకే, అంటే మీరు ముప్పై లక్షల రూపాయలు పెట్టేసి ఓన్లీ వుడ్ వర్కే చేయించారు.
వుడ్ వర్కే.
ఓన్లీ ముప్పై లక్షలు వుడ్ వర్క్ ఖర్చు అయింది.
అవును సార్. ఎస్.
అసలు లేదు సార్, అది నేను చూశాను అసలుకి ఎంత క్లియర్ గా క్లారిటీగా అసలుకి చాలా మార్బుల్ కానీ గ్రానైట్ కానీ వుడ్ వర్క్ కానీ చాలా బాగుందండి.
అన్ని బెడ్రూమ్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని బెడ్రూమ్లు వుడ్ వర్కింగే, complete P O P and wood working almost అది సార్.
Okay okay. మొత్తం ఎన్ని గజాలు సార్ హౌస్?
ఇది అంటే సెన్స్లో వచ్చేసి ఫైవ్ పాయింట్ జీరో ఫైవ్ అందాజుగా ఇప్పుడు టూ టూ ఫిఫ్టీ గజాలు వస్తుంది అనుకుంటా నాకు తెలిసి.
అంతేలే సార్, రెండు వందల యాభై గజాలకు కొంచెం ఎక్కువ వస్తుంది సార్.
ఎక్కువ వస్తుంది. అది అది పరిస్థితి సార్.
ఓకే, ఈ హౌస్ మీద లోన్ తీసుకున్నారా సార్ మీరేమన్నా?
అబ్బాయి ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకోండి సార్, అది నియర్లీ ఎయిట్ ల్యాక్స్ వరకు తీరిపోయింది అనే పరిస్థితి ఇది. రిమైనింగ్ బ్యాలెన్స్ వాళ్ళు అక్కడ హ్యాండ్ ఓవర్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే మాకు అది క్లియర్ చేసేసి రిజిస్ట్రేషన్ పెట్టుకోవచ్చు అట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్?
అంటే వాళ్ళ వాళ్ళని బట్టి సార్. ఆ లోన్ ఇప్పుడు టోటల్ అమౌంట్ ఉంది కదా, ఇమ్మీడియట్గా చేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఫార్మాలిటీ ఉంటుంది కదా ఈ బ్యాంక్ లోన్స్ అవి ఇవి హ్యాండ్ ఓవర్ ఆ టయాన్ని బట్టి ఒక త్రీ టు ఫోర్ మంత్స్ ఏర్పాటు చేసుకోవచ్చు.
అవును సార్. Okay, three to four months వరకు టైం ఇస్తారు.
సిక్స్ మంత్స్ వరకు అంటే త్రీ టు ఫోర్ మంత్స్ అయితే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునే దాన్ని బట్టి, లోన్ హ్యాండ్ ఓవర్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఏ ఫేసింగ్ వస్తుంది సార్ హౌస్?
ఇది నార్త్ గేట్ ఉంటుంది సార్.
ఓకే
మామూలుగా ముఖద్వారం వచ్చేసి తూర్పుకుంటుంది.
ఓకే ఓకే, అంటే north and east.
North and east.
ఆహా, ఓకే ఓకే ఓకే. మన ఇంటి ముందు రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు సార్?
అరవై అడుగుల రోడ్డు ఉంటుంది సార్. చాలా విశాలమైన రోడ్లు అన్ని, మళ్ళీ అన్ని అరవై అడుగుల రోడ్లే ఆల్మోస్ట్ ఆల్.
ఓకే ఓకే, వాటర్కి ఇబ్బంది ఏం లేదా?
పెద్దది ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది సార్. అక్కడ వదిలితే అన్ని నీళ్లు complete water without borewell, without motor మా ట్యాంక్కి ఎక్కుతాయి, టూ స్టేర్స్కి ఎక్కుతాయి అవే.
ఓకే
ఇబ్బందే లేదు. వాటర్ వాటర్ ఫెసిలిటీ బాగుంది.
ఓకే సార్, ఇప్పుడు మన ఇంటి ముందు అరవై అడుగుల రోడ్డు అన్నారు కదా, ఈ అరవై అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్డు, ఇంటి ముందు ఇంటి ముందు అరవై అడుగుల రోడ్డు అన్నారు కదా, అది సిమెంట్ రోడ్డా, మట్టి రోడ్డా, లేకపోతే తార్ రోడ్డా, బ్లాక్ రోడ్డా?
అవును సార్, అవును సార్. కంప్లీట్ అంటే తార్ రోడ్డే sir.
Tar road. Okay, మన ఇంటి ముందు తార్ రోడ్డే.
విత్ ఇన్బిల్డ్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
ఆహా, ఓకే.
అండర్ గ్రౌండ్ మన ఇంటి ముందరే ఒక టెన్ ఫీట్ వచ్చేసి గార్డెనింగ్ ఉంటుంది.
ఓకే
గార్డెనింగ్ తర్వాత sixty feet road.
Okay okay.
అదే సార్.
ఇప్పుడు ఈ వెంచర్ పేరేంటి సార్? అదే వెంచర్ పేరేంటి?
వెంచర్ వచ్చేసి శిల్ప లేపాక్షి గేటెడ్ కమ్యూనిటీ.
ఓకే, ఈ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ల్యాండ్?
ఇది fifty fifty acres sir total. నాకు తెలియదు,
టోటల్ ఓకే, టోటల్ మొత్తం యాభై ఎకరాలు.
యాభై ఎకరాలు.
ఈ యాభై ఎకరాలు ఎన్ని హౌసెస్ ఉన్నాయి మొత్తం?
వాళ్ళ ప్లానింగ్ వచ్చేసి five hundred houses sir, plots.
Okay,
But they built only two fifty plot houses కట్టారు. మిగతాటివి ప్లాట్స్ అమ్మేశారు వాళ్ళు.
ఇప్పుడు ఈ రెండు వందల యాభై హౌసెస్ లో ఫ్యామిలీస్ అందరు ఉన్నారా?
కంప్లీట్ ఉన్నారు సార్, బాగా హ్యాపీ.
కంప్లీట్. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇక్కడ ఈ వెంచర్ లో వచ్చే లోపు మనకి ఆ పార్కు, స్విమ్మింగ్ పూల్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
రెండు ఉన్నాయి sir. Park, swimming pools, guest house, దాంట్లోనే బిల్ట్ గెస్ట్ హౌస్. ఎవరన్నా ఎవరన్నా వచ్చినా గెస్ట్ హౌస్ కూడా ఉండాలి.
ఆహా, ఓకే.
అది పరిస్థితి.
Okay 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 okay. So ఇది కింద డబుల్ బెడ్రూమా, పైన డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఇది?
అంటే డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ కింద సింగిల్ ఒకటే, పైన వచ్చేసి టూ బెడ్రూమ్స్ డబుల్ బెడ్రూమ్స్ మామూలుగా.
అంటే టోటల్ గా త్రీ బిహెచ్కే, మూడు బెడ్రూమ్లు.
త్రీ బెడ్రూమ్స్.
మూడు అవును సార్, అర్థమైంది.
కింద ఒక హాల్ ఉంటుంది, పైన ఒక హాల్ ఉంటుంది, పోర్టికో ఉంటుంది. బాగా చాలా బాగుందిలేండి సార్.
టోటల్ గా టోటల్ గా వచ్చేలోపు మొత్తం రెండు వందల యాభై గజాలు.
అవును సార్, అవును సార్.
ఓకే, ఇది కరెక్ట్గా అడ్రస్ ఎక్కడ వస్తుంది సార్ ఇది అనంతపురంలో?
సార్ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ నుంచి direct road sir.
Okay, Anantapuram అనంతపురంలో కలెక్టర్ ఆఫీస్ నుండి డైరెక్ట్ రోడ్ అంటే ఎక్కడ వస్తుంది నియర్ అక్కడ?
కలెక్టర్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా కదిరి రోడ్డు అది.
కదిరి రోడ్డు.
కదిరి రోడ్డు కదిరి రోడ్డు నుంచి ఒక క్రాసింగ్ రోడ్డు వస్తుంది. ఒకటి రాప్తాడు పోతుంది అంటే బెంగళూరు హైవేకి, ఒకటి వచ్చేసి కదిరి హైవేకి పోతుంది.
ఓకే.
కదిరి రోడ్డు పోతే మనం కదిరి రోడ్డు క్రాస్ అయితే అది ఎస్కే యూనివర్సిటీ రోడ్డు అంటారు. అది దాన్ని రోడ్డు పక్కనే మన ఇది venture
ఏం పేరు దాని పేరు మళ్ళీ చెప్పండి sir.
Shilpa Lepakshi gated community.
Okay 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 sir. ఇప్పుడు ఇప్పుడు ఈ డూప్లెక్స్ హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఇదే sir one crore twenty lakhs చెప్పారు వాళ్ళు.
ఒక కోటి
ఒక కోటి ఇరవై లక్షలు.
ఓకే, ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు.
అవును sir.
Okay, thank you information sir. అత్తయ్య thank you.
Okay sir, thank you.
Right. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you sir. ఇంకా చూడండి, ఈ వీడియో చూస్తే ఇమేజెస్ చూడండి ఒకసారి, ఇమేజెస్ ఒకసారి ఇంకా చూడండి, హౌసెస్ ఎలా ఉన్నది క్లారిటీగా దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చూడండి ఇమేజెస్ ఎలా ఉందో, పిఓపి కానీ, లోపల డబుల్ కాట్ మంచాల్స్ కానీ, కింద వన్ బిహెచ్కే పైన టూ బిహెచ్కే, టోటల్గా three B H K duplex house for sale. మీకు ఈ హౌస్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ హౌస్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్గా ఓనర్ నెంబర్ మీకు ఇస్తాను. ఏపీ మరియు తెలంగాణ, మన తెలుగు రెండు రాష్ట్ర ఏపీ మరియు Telangana, Karnataka, all properties purchase and sale.